హాయ్ అండి, హలో అందరికీ. ఎక్కువ ఘాటు లేకుండా రైస్లోకి, ప్లెయిన్ బిర్యానీలోకి, చపాతీలోకి ఎంతో రుచిగా ఉండే వంకాయ స్టఫింగ్ చేసుకునే పని లేకుండా ఎంతో రుచిగా ఉండే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ ఏమీ వేయకుండా అరకప్పు నువ్వులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త దోరగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వన్ ఇంచు అల్లం ముక్క వేసుకుని ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు కూడా వేసుకుని ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసుకుని నాలుగు భాగాలుగా కట్ చేసుకున్న వంకాయలను ఉప్పు నీటిలో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇప్పుడు ఆ వంకాయలను కూడా వేసుకుని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. కాయ మొత్తం మెత్తబడే వరకు ఇలా మగ్గించుకోవాలి. వంకాయలు మెత్తబడే వరకు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో పోపు వేసుకుందాము. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు వేసుకుని ఈ పోపు కాస్త దోరగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లి నువ్వుల పేస్ట్ని ఇందులో వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా, రెండు టీ స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని దీన్ని కూడా కాస్త రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఆయిల్లో వేయించుకున్న వంకాయలను కూడా వేసుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు వంకాయలకి మసాలా అంతా పట్టేలాగా బాగా మగ్గించుకోవాలి. ఇవి మసాలా నీళ్ళండి. అవి వేసుకున్న తర్వాత ఒక అర గ్లాసు నీళ్లు వేసుకుని ఒక అర గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు, అన్నీ మగ్గిపోయాయి కాబట్టి. ఇలా ఒక అర గ్లాసు నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గ్రేవీగా ఉండగానే ఆ స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. ప్లెయిన్ బిర్యానీలోకి, వైట్ రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఘాట్ అనేది ఉండదన్నమాట. చాలా రుచిగా ఉంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. భలే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.